హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానంలో మరి దేవుడి వాక్యంలో నుండి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మరి మన ప్రార్థనలన్నింటినీ దేవుడు సఫలపరుస్తా అని ఈరోజు దేవుని వాగ్దానంలో దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి మనం దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. అయితే మనం కొన్ని ప్రార్థనలు చేస్తామన్నమాట. అయితే కొన్నిసార్లు చేసినప్పుడు అవి జరగవు అన్నమాట. అలాంటప్పుడు మనం భయపడకూడదు అనమాట. ఇదేంది నా ప్రార్థన దేవుడి దగ్గరికి చేరుకోలేదా అని అలాంటివి అనుకోకూడదు అనమాట. ఎందుకంటే
మన ప్రార్థనలు దేవుడి దగ్గరికి చేరతాయి కానీ అక్కడ సైతానుడు అడ్డుకుంటాడు అనమాట. మనం దేవుడు కార్యం చేస్తుంటే, ఏ నువ్వెందుకు చేస్తున్నావు, వాళ్ళు విశ్వాసంతో ఏమన్నా చేశారా ప్రార్థన అని సైతానుడు అడ్డుకుంటాడు అనమాట. అందుకని మనలో విశ్వాసం ఉండాలన్నమాట.
అనమాట. మీకు వచ్చిన ఎక్కడుంది అని అడిగితే నేను చూపిస్తాను అనమాట. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే
అని అతనితో చెప్పెను.
ఇక్కడ దేవుడి వాక్యంలో దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, విశ్వాసం ఉంచితే సమస్తం సాధ్యమే అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మనం ప్రార్థన చేసేటప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచి మనం ప్రార్థన చేయాలన్నమాట. అప్పుడు మన ప్రార్థనలన్నీ తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు అనమాట. మన పక్షాన గొప్ప కార్యాలను చేస్తాను ఈరోజు దేవుని వాగ్దానంలో దేవుడు సెలవిస్తున్నాడు. అయితే మీరు కొంతమంది అడగొచ్చు, మనం నమ్మకం ఉండదేమో, మనలో ఏం చేయాలి అని అడగొచ్చు. ఆయనలే అడగాలన్నమాట. ఇక్కడ ఇక్కడ ఆయన కూడా చిన్నవారి తండ్రి కూడా ఆయన్ని అడిగాడు అనమాట. ఇరవై నాలుగో వచనంలో ఉండి చూడండి. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, అపనమ్మికం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాను. ఈరోజు మనం కూడా మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనలు అడగాలన్నమాట. ప్రభువా, నేను అడిగేటప్పుడు నాకు అవిశ్వాసం లేకుండా విశ్వాసం ఉండేటట్లు చూడు ప్రభువా, కార్యం చేయి ప్రభువా అని ఆయన అడిగినట్లయితే దేవుడు మనలో విశ్వాసం ఉంచుతాడు అనమాట. తప్పకుండా మన పక్షాన కార్యాలు జరిగిస్తాడు అనమాట. మన ప్రార్థనలు ఆలకిస్తాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఈరోజు ఈ వాగ్దానాన్ని దేవుడు ఎవరి కోసం ఇస్తున్నాడో నాకైతే తెలియదు. దేవుడు మీతో చెబుతున్నాడు, మీ ప్రార్థనలన్నింటిని ఆలకిస్తున్నా అని చెబుతున్నాడు.
మీరు విశ్వాసంతో ప్రార్థించండి, దేవుడు తప్పకుండా కార్యాన్ని జరిగిస్తాడు. ఇక నుండి అయినా మరి ఒకవేళ మీరు ఇప్పుడు దాకా విశ్వాసంతో ప్రార్థన చేయకపోయి ఉంటే మరి ఇప్పటికైనా విశ్వాసంతో ప్రార్థన చేయండి. తప్పకుండా దేవుడు మీ ప్రార్థనను ఆలకించి కార్యాన్ని మీ పట్ల జరిగిస్తాడనమాట. మీరు విశ్వాసంతో ప్రార్థన చేయకపోతే ఎందుకు ప్రాబ్లం అంటే సాతానుడు అక్కడ వాదిస్తాడనమాట. ఏమని అంటే, ఇతను విశ్వాసంతో ప్రార్థన చేయలేదు, నువ్వు ఎందుకు కార్యం జరిగిస్తావని. కాబట్టి మనం విశ్వాసంతో ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా కార్యాన్ని జరిగిస్తాడు. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. అయితే కొన్ని విషయాల్లో ఏం జరిగిద్దంటే, మనం విశ్వాసంతో ప్రార్థించినా కూడా దేవుడు తగిన కాలాన మన పట్ల ఆ కార్యాన్ని చేద్దామని చెప్పి ఆగుతాడు. అలాంటప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదనమాట. దేవుడు తగిన కాలాన్ని చేస్తాడని భయపడకుండా ఉన్నట్లయితే దేవుడు తగిన కాలాన్ని చేస్తాడనమాట. ఎందుకంటే ఒకనొక కాలాన దేవుడు మనకి పరీక్ష కాలం పెడతాడు. ఆ పరీక్ష కాలంలో మనం అడిగినా కూడా దేవుడు తరువాత ఇద్దాం అని ఆగుతాడు అనమాట. నూరంతల రెట్టింపుతో తరువాత ఇస్తాడనమాట. కాకపోతే ఆ కాలాన పరీక్ష కాలంలో ఇవ్వడు అనమాట. కాబట్టి ఆ సమయాన్ని కూడా మనం పరీక్ష కాలంలో ఉన్నామని గుర్తెరిగి ఈ మనము ఆయన్ని అడిగిన వాటి నుండి స్తుతిస్తూ ఆయన ఉన్నట్లయితే దేవుడు తగిన కాలాన తప్పకుండా కార్యాన్ని జరిగిస్తాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఇంకొకటి ఏంటంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు ఆయన అడగాలన్నమాట. ఇంకోటి ఏంటంటే, ప్రభు నీకు ఇష్టానుసారమైనవి నేను అడిగేటట్లు సహాయం చేయి ప్రభు అని. ఆయనకి ఇష్టానుసారమైంది అడగకపోతే, ఏ అది మంచిది కాకపోతే అది మనకే ఇబ్బంది అయితే దేవుడు కార్యాన్ని జరిగించడు అనమాట. ఎందుకంటే మనకే ఇబ్బంది కాబట్టి. మరి అందుకనే మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రభు ఆయనకి ఇష్టానుసారమైంది అడిగినట్లు నాకు కృప చూపించి సహాయం చేయి ప్రభు అని ప్రార్థించాలన్నమాట. అప్పుడు దేవుడు తప్పకుండా మన పట్ల కార్యాన్ని జరిగిస్తాడనమాట. మరి ఈరోజు దేవుని వాగ్దానంలో ఈ ప్రార్థనలన్నింటినీ దేవుడు సఫలపరుస్తానని సెలవిస్తున్నాడు. మరి దేని విషయంలో కూడా భయపడవాకండి, దేవుడు మీ ప్రార్థనలన్నింటినీ సఫలపరుస్తా అంటున్నాడు. మరి భయపడవాకండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య, దేవా ఈరోజు దేవుని వాగ్దానంలో దేవా మా ప్రార్థనలన్నింటినీ సఫలపరుస్తా అంటున్నావు. దేవా అందుకు తగినట్లుగా మేము విశ్వాసంతో ఉన్నట్లు నీ కృప చూపించు దేవా. నాయన యేసయ్య, నీ కార్యాలు జరిగించు ప్రభువా, నువ్వే కృప చూపించు ప్రభువా. ఈ వాగ్దానం చూస్తున్న వాళ్ళు ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే, నీ దేవుని అయినా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించయ్యా. యేసుక్రీస్తు వారి నామంలో దేవా నాయన ఈ వాగ్దానం చూస్తున్న వారి చేతి పనులన్నింటిని ఆశీర్వదించు ప్రభువా. యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాము మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.